రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఒక శుభదినంగా భావిస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా సంతోషమైనటువంటి పండుగ వాతావరణంలో ఈ రోజు జరుగుతా ఉంది దానికి కారణం జలనేత జల హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి మా అందరి ఆత్మీయ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖున జమ్మల మడుగులో జన్మించినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి యాభై రెండు సంవత్సరాలను పూర్తి చేసుకుని యాభై మూడో సంవత్సరం లేకి అడుగు పెడతా ఉన్నారు ఈ సందర్భంగా మొదటి నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేయభ విలాషులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా పండగ వాతావరణంలో జరుపుతా ఉన్నారు ముస్లింస్ క్రైస్తవులు హిందువులు కులం లేదు మతం లేదు అందరికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రజలకు అందరికి సంబంధించిన ఏకైక సమానమైనటువంటి పండుగ జగన్మోహన్ రెడ్డి గారు జన్మించిన ఈ రోజు ఎందుకంత గొప్పగా చెప్తున్నా రాజ్యమల్లు జగన్మోహన్ రెడ్డి జన్మించడం అంత గొప్ప ఏమని ఎంతో మంది జన్మించినారు కదా అని ఎవరైనా అనుకుంటే నేను అతిశక్తిగా మాట్లాడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంతో మందికి ఇక్కడ ఉండే నాకు కావచ్చు మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు ఆప్ కాఫ్ చైర్మన్ కావచ్చు కౌన్సిలర్లు జడ్పీ టీసీలు ఎంపీ డీసీలు వార్డు మెంబర్లు దేవాలయాలకు సంబంధించిన చైర్మన్లు మార్కెట్ యార్డు చైర్మన్లు లు క్రియాశీలకమైనటువంటి ఎన్నో పదవులను అనుభవిస్తా ఉన్నది మా అందరికీ రాజకీయంగా గౌరవాన్ని పదవిని ఇచ్చింది ఆయనే ఆయన పార్టీనే ఆయన గ్లామర్ రాజకీయ గ్లామరే మరి మా అందరికి ఇంత గౌరవాన్ని ఇంత ప్రతిష్టను ఖ్యాతిని ఇచ్చిన తర్వాత ఆయన జన్మించిన రోజు మాకు పండుగ దినం కాకుండా ఉంటుందా విశిష్టమైన రోజు కాకుండా ఉంటుంది మరి మీ వరకు సరే కార్యకర్తలకు ఏమిచ్చినాడని విశిష్టమైన రోజు అంటే అది రాజశేఖర రెడ్డి రక్తం కావడమే కార్యకర్తలందరికీ అమితమైనటువంటి ప్రేమ దానికి ప్రత్యేకమైన కారణమే లేదు ఆ రక్తం బ్లడ్ అది రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి బ్లడ్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ను ప్రేమించే ప్రతి మనిషికి జగన్మోహన్ రెడ్డిని సొంత కుటుంబ సభ్యులు చేసుకున్నారు ప్రజలకు ఎందుకు అభిమానము ప్రజలకు మా ఉండే దానికంటే ఎక్కువ అభిమానం ఉంది కారణం ఈ రాష్ట్రంలో ఉండే పేద మధ్య బడుగు బలహీన వర్గాలను అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి పేదరికంలో ఉండే ప్రతి కుటుంబానికి సహాయం చేయాలని ఎన్నో కొత్త కొత్త సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రతి కుటుంబానికి సహాయం చేసిన ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలందరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించి చాలా ఉన్నతమైన శిఖరాలు అధిరోధించాలని చెప్పి విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు చేసినటువంటి జననేత జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలను స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ సలహాలను ఇవ్వడమే కాకుండా వాడి కావాల్సిన విత్తనాలు ఎరువులు పనిముట్లు ఇవన్నీ కూడా అక్కడే అందించే కార్యక్రమం చేసినారు పంట సహాయానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు దబ్బునిచ్చినారు రైతుల విషయంలోనూ అగ్రతామూలమే ఇచ్చినాడు విద్యార్థిని విద్యార్థుల విషయంలో ఈ దేశంలోనే ఏ నాయకుడు అవలంబించిన విధానాన్ని అవలంబించినాడు నాడు నేడు ద్వారా స్కూళ్ల యొక్క మౌలిక వసతులను అభివృద్ధి చేసినాడు విధానాన్ని తీసుకొచ్చినాడు సెంట్రల్ సిలబస్ తీసుకొచ్చినాడు ఇంగ్లీష్ మీడియాని ప్రవేశపెట్టినాడు తిరే ఆహారంలో మార్పులు తీసుకురాగలిగినాడు కంటి పరీక్షలు చేయించగలిగినాడు వైద్య సహాయాన్ని అందించగలిగినాడు ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాడు ప్రతిరోజు ఏదో ఒక సంక్షేమ పథకం పేరుతో ప్రతి ఇంటికి పేదవారికి ఎంతో కొంత డబ్బులు వచ్చే పరిస్థితి ఈ రోజు మాట్లాడుతున్నారు ఏడు నెలల కాలం గడిచింది రాష్ట్రంలో ఏఎమ్ కదిలించినా కూడా ఏ పేద మతి కుటుంబాన్ని కదిలించినా కూడా ఒకే మాటే ఆ ఒకే మాట ఏం తెలిసినా జగనన్న ఉండింటే ఈ పార్టీకి ఏదో ఒక డబ్బు వస్తా ఉండి జగనన్న ఉండింటే ఏదో ఒక డబ్బు వస్తా ఉంది జగనన్నను మనం పొరపాటం ఓడించుకుని ఎంత అన్యాయం అయిపోయినా లేకుంటే ఈవీఎంల ద్వారా మోసం చేసి మనకెంత మోసం చేస్తున్నారు ఏ మాట్లాడుతున్నారు రాష్ట్రంలో ఎక్కడే లేక అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లే వచ్చినప్పటికీ నలభై శాతం ఓట్లు వచ్చినాయంటే దాన్ని బట్టి ప్రజల్లో ఆయన బలం ఎంత ఉందో అర్థం చేసుకోవాలి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మేమందరం గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటంటే నలభై సంవత్సరాల వయసులో సొంతంగా పార్టీని స్థాపించినారు ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా పార్టీని ఎవరో ఎందుకు అందరికంటే దయచేస్తున్నారు అందరికంటే జనాకర్షణ కలిగిన వాడు ప్రజాభిమానం నిండుగా కలిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వారి తండ్రి గారే మా అందరికీ ఆత్మీయుడు ఆయనే కాంగ్రెస్ పార్టీని వదిలి సొంత పార్టీ పెట్టాలంటే సాహసం చేయలేని పరిస్థితి అట్లాంటిది మా జగన్మోహన్ రెడ్డి గారు నలభై సంవత్సరాల వయసులో కేవలం నలభై సంవత్సరాల వయసులో యువకుడు పూర్తి యువకుడు సొంతంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి సొంతంగా ఒక రాజకీయ పార్టీ ద్వారా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీకి ఎన్నికల్లేకి సింగల్ గా పోయిన వ్యక్తి జగన్మోహన్ అరవై ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ మొదటిసారి పార్టీ పెట్టి ఓడిన తర్వాత ఏ పార్టీ అయినా తిరిగి మళ్ళా నిలదొక్కవాలంటే చాలా కష్టం చాలా రాజకీయ పార్టీలు తిరిగి పిలిచలేకపోయాయి అది ప్రజారాజ్యం కావచ్చు లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు మరొక పార్టీ కావచ్చు మొదటిసారి ఓడితే అయిపోయా మళ్ళీ ఛాన్స్ లేదు వాళ్ళు పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ఉండి కూడా ఓటమి ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైన ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఆ తర్వాత ఐదు సంవత్సరాల కాలంతో కాలంలో ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు సమర్థంగా నిర్వర్తించి ప్రజా సంక్షేమ పాలన కోసం పాదయాత్ర చేసి ప్రజల అభిమానాన్ని చూరగొని ఇది బలమైనటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో అసెంబ్లీలో అడుగుపెట్టగలిగింది ఈ రెండు సందర్భాల్లోనూ బలమైన ప్రతిపక్ష పార్టీగా ఆయన అడుగు అందులో నేను ఉండడం చాలా సంతోషపడతా ఉన్నా గర్వపడతా ఉన్నా రెండవసారి నూట యాభై పార్టీగా అధికార పార్టీగా అసెంబ్లీలో అడుగు పెట్టే సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నేను కూడా ఉండడం ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ రెండు సందర్భాల్లోనూ నాకు అవకాశాన్ని అదృష్టాన్ని కనిపించింది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే ప్రధానమైనటువంటి కులిక పోషించారు ఆ తర్వాత ఓటేసినటువంటి ప్రజల యొక్క అభిమానం అందుకే నేనైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు ఆయన రుణపడి ఉంటాడు ఈ పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు రాచవన్లు సదా ఉంటాడు రుణపడే ఉంటాడు ఈ ప్రాణం ఉన్నంత వరకు ఏమి చేసినా కూడా వీళ్ళ రుణం తీసుకునేది కాదు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాకు అత్యంత ఆత్మీయుడు అత్యంత గొప్పవాడు మేము భావిస్తాం ప్రజలు ఎందుకు భావిస్తారంటే ప్రతి కుటుంబాన్ని ఆదరించినాడు కావుడు కార్యకర్తలు ఎందుకంటే హక్కులు జరుచుకోగలిగినాడు కావు జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు భారతదేశ వ్యాప్తంగా అరుదుగా ఉంటారనేది అందరి అభిప్రాయం ఇండియా టుడే సర్వే చేస్తే కూడా ఆనాడు మోడీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే తర్వాత స్థానంలో ప్రజాభిమానం కలిగిన నాయకుడుగా ఉండవు ఈ రాష్ట్రంలో ప్రజలు చెప్పేది కూడా ఒకటే జనం అభిమానం పొందిన నాయకులు ఈ రాష్ట్రంలో ముగ్గురే ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముగ్గురే నిజాయితీగా నిజంగా ప్రజాభిమానాన్ని పొందగలిగినటువంటి నాయకులు ఆ ముగ్గురు నాయకుల్లో మా జగన్ ఒకటిగా ఉండడం మేము ఎంతో సంతోషపడతా ఉన్నాం ఎంతో గర్వపడతా ఉన్నాం అట్లా మా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పండగ దినంగా పర్వదినంగా జరుపుతా ఉంది పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా రామేశ్వరంలోని మూలస్వామి దేవాలయంలో రామలింగేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉండే హనుమతు లింగేశ్వర స్వామి దేవస్థానంలో శివునికి భక్తున్ని అభిషేకం చేసి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ప్రార్థన చేయగలిగిన ఏమంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయుడు యుష్యు ప్రసాదించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషం కోసం ఎంతో సేవ చేయాల్సిన ఆయనకు కావలసినటువంటి శక్తిని మానసిక శక్తిని శారీరక శక్తిని ఆయుష్ను ప్రసాదించవని మనస్ఫూర్తిగా దేవదేవుడిని ప్రార్థన చేసినాం ఆ కార్యక్రమాన్ని అంతటి కూడా భూమిరెడ్డి వంశీధర రెడ్డి కౌన్సిలర్ పట్టణ అధ్యక్షుడుగా కూడా ఆయన ఉన్నాడు భూమిరెడ్డి వంశీధరెడ్డి నాయకత్వంలోనే రామేశ్వరంలోని దేవాలయానికి సంబంధించిన పూజా కార్యక్రమం అంతా భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ పోయి అక్కడ ఉండే హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పేషెంట్లందరికీ కూడా పండ్లు ఫలాలు పాలు ఇవన్నీ కూడా బ్రెడ్ ఇవన్నీ కూడా కొన్ని వందల మందికి పంపిణీ చేసే కార్యక్రమం ఒక కేక్ కటింగ్ చేసే కార్యక్రమం కూడా అక్కడ చూస్తాం ఆ కార్యక్రమానంతా కూడా పెద్దల పోయిరెడ్డి నర్సింహారెడ్డి అన్న నాయకత్వంలోనే వారి సొంత ఖర్చులతోనే ఆ కార్యక్రమం అంతా జరగడం జరిగింది ఆ తర్వాత ఈ రోజు రామస్మారెడ్డి వచ్చిన రామేశ్వర దాటిన తర్వాత మూడో కారి ఇక్కడ ఉండే వృద్ధులందరూ కూడా మా తల్లిదండ్రులతో సమానం వారు ఎంతో వయసులో పెద్దవాళ్ళు మా అమ్మ నాన్నలతో సమానమైన ప్రేమకు అభిమానానికి ఆదరణకు దూరమై నిరాదరణకు దగ్గరై ఇక్కడ ఉండే వాళ్ళను అమితంగా ప్రేమించే పద్ధతుల్లోనే మేము సెలెక్ట్ తీసుకున్నాము వారితో కలిసి భోజనం ఏర్పాటు చేయాలని ఆ కార్యక్రమాన్ని దేవాంగట మాజీ డైరెక్టర్ రాగా నరసింహర్లు అందరూ కలిసి మా వాళ్ళు ఆరు మంది ఐదు మంది ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి వాళ్ళందరూ ఇంత డబ్బులు ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని వారి నాయకత్వంలోనే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది ఈ మూడు కార్యక్రమాలతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి యొక్క జన్మదినాన్ని మేము సంతోషంగా జరుపుకోవడం జరిగింది దేవుడి దయవల్ల మరొక సంవత్సరం రేపు సంవత్సరం వచ్చే నాటికి మరింత మేము ఆర్థికంగా అన్ని రకాలుగా శక్తివంతమై బలపడితే ఇంకా గొప్పగా సేవా కార్యక్రమాలను ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తామని తీయాలని మనస్ఫూర్తిగా మా అభిలాషను ప్రజలకు తెలియజేస్తూ సదా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చలవ